ముఖ్యంగా 7వ తేదీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవం ఏదైతే ఉందో దాని సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రాచుర్యం పొందిన బిక్కవోలు కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో వారం రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అనేక ఇతర ప్రాంతాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు ఆ వారం రోజులు వచ్చి స్వామిని దర్శించుకోవడం. ముఖ్యంగా ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ఆలయం, గోలింగేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉందో చాళుక్యుల కాలం నుంచి ప్రాచుర్యం చెందింది. బిక్కవోలు గ్రామం చాళుక్యుల కాలంలో ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక కేంద్రం. దాదాపుగా 108 శివాలయాలు ఈ గ్రామంలో ఉన్నట్టుగా మనకు చరిత్ర చెబుతూ ఉంది. అటువంటిది ఇది ఈరోజు పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని పరిరక్షించుకోవడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఏదైతే ప్రతి సంవత్సరం కూడా ఈ షష్ఠి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు కూడా ప్రభుత్వం, ప్రజలు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి శాంతి భద్రతల సమస్య లేకుండా నిర్వహించడం కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఒక సాంకేతికమైన సమస్య ఉత్పన్నమైంది. ఏదైతే టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఉప ఎన్నిక జరుగుతూ ఉందో ఆ సందర్భంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వలన ముఖ్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళడానికి ఒకంత సమస్య ఏర్పడినప్పటికీ ఆ సమస్యను అధిగమించి మరోపక్క అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు కానీ, పోలీసు అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ సర్వసన్నద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఉత్సవ కమిటీ, గ్రామం తరఫున ఉత్సవ కమిటీ రాజకీయాలకు అతీతంగా పార్టీల భేదం లేకుండా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళడం, పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఎటువంటి సమస్యలు లేకుండా ముందుకు వెళ్తాం. ప్రజలు కూడా సహకరించాలి. ఏదైనా దర్శనం కొద్దిగా ఆలస్యమైనా అందరూ సహకరించి ఏ విధమైన ఇబ్బంది లేకుండా స్వామివారిని అందరూ దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందే విధంగా ప్రభుత్వానికి సహకరించమని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది.
శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.